హాయ్, హలో, ఎలా ఉన్నారు? మళ్ళీ మీ ముందుకు వచ్చేసాను ఒక మంచి రెసిపీతో. వంకాయ ఫ్రై చేద్దాం అనుకుంటున్నాను. చాలా సింపుల్, ఐదు నిమిషాల ప్రాసెస్ ఇది, త్వరగా అయిపోద్ది. ఏదన్నా కూరల్లో అట్లా నంచుకోవటానికి చాలా బాగుంటుంది. చాలా సిం సింపుల్ ప్రాసెస్ ఇప్పుడు నేను చేయబోతున్నాను. వర్షం పడుతుంది, ఏం చేయాలో అర్థం కాలేదు. వంకాయలు ఉన్నాయి, ఫ్రై చేస్తున్నాను. కొత్తగా నా ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఫ్రై నచ్చితే మీరు అలాగే ట్రై చేయండి. ఎక్కువ ప్రాసెస్ కూడా ఉండదు, ఎక్కువ ఐటమ్స్ ఉండవు, చాలా సింపుల్ అన్నమాట. అది ఎలా చేయాలో మనం ఇప్పుడు చూద్దాం. ఓకే, ఈ ఈ మనం ఫ్రై చేసే వంకాయలు, ఈ వంకాయలు మనం కొంచెం పొడవుగా కట్ చేసుకుందాం. పొడవుగా కట్ చేసుకున్నవి మనం వాటర్లో కొంచెం సాల్ట్ వేసి వాటిలో వేయాలి, కరుణెక్కకుండా ఉంటాయి. అందుకని వాటర్ కొంచెం తీసుకొని సాల్ట్ వేసుకొని కట్ చేసి దాంట్లో వేసుకుందాం. నేను ఈ బౌల్లో వాటర్ తీసుకున్నాను, దాంట్లో ఒక స్పూను సాల్ట్ వేసాను. సాల్ట్ వేసేస్తే కరుణెక్కకుండా ఉంటుంది వంకాయ ముక్క. ఇప్పుడు వంకాయ సన్నగా కట్ చేసుకుందాం. పుచ్చులు లేని మంచి చూసి తెచ్చుకోవాలి. ఇలా కట్ చేసుకోవాలి సన్నగా. చాలా త్వరగా అయిపోద్ది అసలు వంకాయల కూర. కూర అయినా ఫ్రై అయినా ఎంత ఈజీ అంటే కూరలు రానోళ్ళకు కూడా ఫ్రై చేసుకుంటే ఐదు నిమిషాలు పట్టదు, త్వరగా అయిపోద్ది. బిజీగా ఉన్నోళ్ళు, జాబ్ చేసుకునేవాళ్ళు, ఇవాళ ఏం చేయాలి త్వరగా ఏది చేస్తే అయిపోద్ది అనుకున్న వాళ్ళు వంకాయ చేసుకోండి. ఫ్రై అయితే బాగా త్వరగా అయిపోద్ది. ఇలా కట్ చేసుకోవాలి. ఈ వంకాయల ఫ్రైకి ఎక్కువ ఐటమ్స్ పట్టవు. వంకాయలు కట్ చేసుకుంటాం, ఒక ఉల్లిపాయ కట్ చేస్తాము, తాలింపు పెట్టేస్తాం. తాలింపులో తాలింపు అయిపోయినాక బాగా ఫ్రై అయినాక కొబ్బరి కారం వేస్తాం, అంతే. చాలా సింపుల్ అన్నమాట ఈ ఫ్రై చేయటం.
మరీ పొడవుగా కట్ చేస్తే ముక్కలు మధ్యలో ఇరిగిపోతాయి, అందుకని సగం కట్ చేసి ఒక వంకాయని అవి పలుచగా కట్ చేస్తున్నాను. మరీ పొడవుగా కాదు, మరీ పొట్టిగా కాదు. ఇలాగా పుచ్చులు లేకుండా చూసుకొని జాగ్రత్తగా కట్ చేసుకోండి. ఇవన్నీ సాల్ట్ వాటర్లో వేస్తున్నాను, లేకపోతే ఎక్కువసేపు బయట ఉంటే కరుణ ఎక్కుతాయి. ఇప్పుడు ఉల్లిపాయ కట్ చేసుకుందాం. సేమ్ వంకాయ ముక్కల్లాగానే ఇవి కూడా పొడవుగా కట్ చేయటం అయిపోయింది. ఇప్పుడు తాలింపు పెట్టేద్దాం స్టవ్ మీద. ఇప్పుడు తాలింపు పెట్టేద్దాం. ఇందులో ఆయిల్ వేసుకొని తాలింపు గింజలు వేసేద్దాం. వంకాయకి ఎక్కువ నూనె పట్టదు, ఎక్కువ వేస్తే మరీ ఎక్కువ కనిపిస్తూ ఉంటుంది. తాలింపు గింజలకి ఎండుమిర్చి, ఆవాలు, రాయి మినప్పప్పు, ఇవి బాగా ఫ్రై అవ్వాలి. కొంచెం కరివేపాకు వేసుకుందాం. తాలింపు అయితే అయిపోయింది. ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకొని సాల్ట్లో వేసుకున్న సాల్ట్ వాటర్లో వేసుకున్న ముక్కలు మనం తాలింపులో వేసేసుకుందాం.
కట్ చేసిన ఉల్లిపాయ కూడా వాటిలోనే వేసేసాను. ఫ్రైకి ఓన్లీ ఉల్లిపాయ వరకే వేసుకోవాలి, టమోటా వేసుకోరు, అది కూరకైతే వేసుకుంటారు. ఉల్లిపాయ ఒకటే వేసాను. తాలింపులో కొంచెం పసుపు వేసుకుందాం. పసుపు కొంచెం సాల్ట్ సరిపోయినంత, మనకి ఎంతైతే సరిపోద్దో అంతే చూసి వేసుకోండి. ఇది హైలో పెట్టకూడదు, మీడియంలో పెట్టాలి. హైలో పెడితే మాడిపోద్ది ఉడకకుండానే. అందుకని మీడియంలో పెట్టేసుకొని ప్లేట్ పెట్టేసుకుంటే త్వరగా అయిపోద్ది. ఇప్పుడు ప్లేట్ పెట్టేద్దాం. ఒక పక్క ఫ్రై అయిపోయింది, చాలా వరకు ఉడికినట్టే. చూడండి ఎంత మెత్తగా ఉందో. అలాగని డీప్ ఫ్రై చేయకూడదు, డీప్ ఫ్రై చేస్తే అస్సలు బాగుండదు, ఇది మాడిపోద్ది. లేదా లైట్గా ఎర్రగా వస్తే చాలు. ఇంకొక టూ మినిట్స్ మగ్గనిద్దాము. రెడీ అయ్యింది. ఇంకెందుకంటే ఎక్కువ ఫ్రై అవ్వకూడదు, సరిపోయిద్ది. ఇప్పుడు మనం ఫ్రై కారం చే చల్లేసుకుందాం. కారం అయితే టేస్ట్గా ఉంటుంది ఫ్రైకి, చాలా బాగుంటుంది. మన పప్పుచారు లేకపోయినా ఉట్టన్నంలో అయినా బాగుంటుంది. కానీ ఫ్రై పప్పుచారులో కానీ ఆకుకూర పప్పుల్లో కానీ నంచుకొని తింటే చాలా బాగుంటుంది. నేనైతే గోంగూరతో తింటాను. చూడండి, కొంచెం చల్లుతా. ఆయిల్ కూడా ఏం లేదు, మొత్తం లాగేసింది, సరిపోయిందన్నమాట. ఇప్పుడు మనకి వంకాయల ఫ్రై రెడీ అయ్యింది. ఇలాంటి రెసిపీలు మరెన్నో వీడియోలతో మీ ముందుకు వస్తాను. ఓకేనండి, బాయ్.